Hi guys, welcome back to another mini vlog. నేను ఒకసారి లైవ్ పెట్టాను. అప్పుడైతే మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అంటే ఎక్కువగా కుకింగ్ వీడియోస్కే మెజారిటీ ఓట్స్ అయితే వచ్చాయన్నమాట.
ఆ
ఓట్స్ అన్నీ కూడా ఎక్కువగా నాన్ వెజ్ గురించే ఉన్నాయి. నేను డిఫరెంట్ డిఫరెంట్ వంటలు అయితే చేసి పెడతాను అని చెప్పేసి చెప్పానమాట. సో డిఫరెంట్గా చేసిన వంటలకైతే వ్యూస్ మంచిగా వస్తున్నాయి. సో ఈరోజు రెసిపీ వచ్చేసి motton curry అనమాట. అప్పటికప్పుడు క్రేవింగ్స్ వస్తే బజార్కి వెళ్ళి ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చాను. సో సింపుల్గా ఎలా చేసుకుంటారు ఏంటి అనేది ఈరోజు ప్రాసెస్లో చూసేద్దాం. హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి కుక్కర్ అయితే పెట్టేస్తున్నా. నేను ఎప్పుడైనా సరే మటన్ తీసుకొచ్చాను అంటే ఖచ్చితంగా కుక్కర్లో వేస్తాను, ఎందుకంటే ఒక్కోసారి ఉడికిద్ది, ఒక్కోసారి ఉడకదు కాబట్టి. సో ఇలా వేసాము అంటే త్వరగా ఉడికిపోద్ది, అందుకే ఇలా చేస్తానమాట. తొందరగా కూడా అయిపోద్ది, బ్యాచిలర్స్ కూడా మంచిగా చేసుకోవచ్చు. ఇంకా ఉడికించుకున్న తర్వాత ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించుకుంటాను. ఆ తర్వాత ఒక బాండీలు పెట్టేసి దాంట్లో కొంచెం తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఆనియన్స్, అలాగే ఆయిల్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని మంచిగా గుజ్జొచ్చాక మనం ఉడికించి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం వాటర్ కుక్కర్లో వేసేసి కలదిప్పుకొని ఇంకా ఆ వాటర్ కూడా వేసేసుకుంటే మనకి కూర ఏంటి ఎయిటీ పర్సెంటే మనం ఉడికిస్తాం కాబట్టి ఇంకో ట్వంటీ పర్సెంట్ ఈ వాటర్లోనే ఉడికిద్ది. ఉప్పు కారాలు ఏమన్నా తక్కువగా ఉంటే వేసుకోండి.
ఇలా ఉడికించుకున్న.
ఉడికించుకున్న మటన్లో లాస్ట్గా ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీర కూడా వేసేసుకుంటే మన మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఈరోజు స్పెషల్గా గారెలు అలాగే చపాతీ చేశాను. మా ఆయనకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.